హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మా వాళ్ళు అనుకోవచ్చు బాగున్నానంటుంది ఏంట్రా అని. కష్టాలను కూడా ఇష్టంగా అనుభవిస్తాను, అందుకే నేను బాగున్నాను అని చెప్తున్నానండి. నిన్న నేను అసలు పనేమీ చెయ్యలేదండి, మా అమ్మాయే చేసుకుంది. అందుకే ఇవాళ పాపకి రెస్ట్ ఇద్దామని నేనైతే పని చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ పూరి అయితే చేసుకున్నారండి. వాళ్ళు టిఫిన్లు చేశాక ఒకసారి గిన్నెలు రుద్దుతున్నాను, అలాగే బట్టలు కూడా జాడించేసుకున్నాను. ఇంకా నేను స్నానానికి వెళ్తే అమ్మాయి ఇడ్లీ పిండి అయితే పట్టేసిందండి. నిన్న ఇడ్లీ పిండికని మినపగుళ్ళు నానబెట్టిందండి. నేను మిషన్ మీద ఉన్నాను కదా, ఏవైనా తింటాను అని గారెల కింద అయితే వేసేసింది. మళ్ళీ రాత్రి పప్పు అయితే నానబెట్టిందండి. ఆ పప్పు పొద్దుటే ఇలా ఇడ్లీ పిండికి అయితే పట్టేసి పక్కన పెట్టుకుంది. ఇడ్లీ పిండి పట్టిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టనండి, మధ్యాహ్నం పెట్టొచ్చులే అని పక్కన పెట్టేశాను. ఈలోపు బియ్యం కడిగి పెట్టేసి అన్నం అయితే వండేసింది అమ్మాయి. ఒక టమాటానే ఉందండి, కూరగాయలు అయిపోయినాయి. చారు అయితే పెట్టేసింది, నీళ్ళ చారు, పండు మిరపకాయల పచ్చడి. ఈరోజు మా కూర అయితే. కూరగాయలు అయితే సాయంత్రం తీసుకొస్తానన్నారండి. ఈరోజు గురువారం కదా. ఇంకా నేనే స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ పూటకైతే ఈ పని అయితే అయిపోయిందండి. పిల్లలు చక్కగా స్నానాలు చేసి టీవీ చూస్తున్నారు. నేను ఇంకా నా పని మొదలు పెట్టుకున్నాను. అతుకుల జాకెట్లు ఉన్నాయి కదండి నా ప్రాణానికి, అవి పూర్తి చేసి ఇస్తే ఆవిడ డబ్బులైనా ఇస్తారని పొద్దుటే అవే మొదలు పెట్టాను. పొద్దున్నే కాదులేండి, పదకొండు అయిపోయింది నేను మిషన్ పెట్టేసరికి. ఈ అతుకుల జాకెట్లు అయ్యేసరికి ఏ టైం అయ్యిద్దో చూడాలండి. నాకైతే ఈరోజు మిషన్ పెట్టాలని అస్సలు లేదండి, కానీ తప్పదు, అర్జెంటు ఉన్నాయి కదా అని మిషన్ అయితే పెడుతున్నాను. ఇంకా అలా బద్దకిస్తే బద్ధకంలాగే ఉంటుంది కదండి. రోజు బద్దకిస్తే రేపటికి పని ఎక్కువైపోయిద్ది కదండి. ఎప్పుడు పని అప్పుడే చేసుకుంటే తేలిగ్గా ఉంటుందని ఎప్పటిదప్పుడే చేసుకుంటున్నాను. ఇదేనండి వీడియో. బాయ్.